నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి 17వ తేదీన కానూన్ పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క కానూన్ను ఎంతమంది ఉపయోగించుకున్నారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశంలో అక్రమంగా ఉంటున్నందుకు జరిమానాలు చెల్లించకుండా దేశం విడిచి వెళ్లాలనుకునే వారి కోసం గత మార్చిలో ప్రభుత్వం జారీ చేసిన క్షమాభిక్ష పథకం ద్వారా 65,000 నుంచి 70,000 మంది వరకు ప్రవాసులు నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వారు లబ్ధి పొందారని చెప్పేసి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్థానిక మీడియాకు తెలిపింది. సంవత్సరాలుగా వీరు దేశంలో అక్రమంగా బస చేస్తూ ఉన్నారని చెప్పి అటువంటి వారికి కూడా ఎటువంటి జరిమానాలు లేకుండా, ఫింగర్ లేకుండా మళ్ళీ వాళ్ళు వాళ్ళ యొక్క దేశానికి వెళ్ళినప్పుడు తిరిగి కువైట్కు వచ్చేందుకు కొత్త వీసా మీద వచ్చేందుకు కూడా అవకాశం కల్పించినట్లు అధికారులు తెలిపారు. అలాగే జూన్ 30వ తేదీతో కానూన్ గడువు ముగిసిన తర్వాత కువైట్ దేశంలో కానూన్ నుంచి ప్రయోజనం పొందడంలో విఫలమైన ప్రవాసులను అరెస్టు చేయడానికి మరియు కువైట్ దేశం నుంచి బహిష్కరించడానికి భద్రతా అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారని చెప్పి ఈ యొక్క తనిఖీలలో భాగంగా వేల మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే 65,000 నుంచి 70,000 మంది ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకున్నారు. కొంతమంది దేశం వదిలి వెళ్ళిపోతే మరికొంతమంది జరిమానా చెల్లించి వాళ్ళ యొక్క అకామాను రెన్యువల్ చేసుకొని వాళ్ళ యొక్క రెసిడెన్సీ స్థితిని మెరుగుపరుచుకున్నారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.